ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: నన్ను అనుసరింపగోరువాడు తన్ను తాను పరిత్యజించుకొని తన సిలువను తీసుకుని నన్ను అనుసరింపవలెను. మత్తయి పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ఈనాటి ధ్యానాంశం. ఈరోజు మనం ఇరవై రెండో సామాన్య ఆదివారములోనికి ప్రవేశించియున్నాము. ఈనాటి సువిశేష పఠనములో పేతురు తన విశ్వాసాన్ని ప్రకటించిన తరువాత, యేసును క్రీస్తుగా, మెస్సయ్యగా ప్రకటించిన తరువాత, ప్రభువు తాను మెస్సయ్యగా పొందబోవు బాధలను, తన మరణము గురించి తెలియజేయుచున్నాడు. శిష్యులు యేసును మెస్సయ్యగా గుర్తించారు, కాని ఇంకా లోతైన భావాన్ని తెలుసుకొనలేదు. దైవరాజ్య ఆధ్యాత్మికతను ఇంకా వారు అర్థం చేసుకొనలేదు. యేసు దేవుని వాక్కు గా ఈ లోకములోకి వచ్చియున్నడు. దేవుని రాజ్యము గూర్చి బోధించాడు. దానివలన ఎన్నో బాధలను, ఇబ్బందులను, అవమానములను ఎదుర్కొన్నాడు. తన ప్రేషిత కార్యము తన మరణము, ఉత్థానముతో పరిపూర్తియగునని తెలియజేయుచున్నాడు. అప్పటి నుండి యేసు తన శిష్యులతో తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల వలన, ప్రధానార్చకుల వలన, ధర్మశాస్త్ర బోధకుల వలన పెక్కుబాధలను అనుభవించి మరణించి మూడవ దినమున పునరుత్థానుడగుట అగత్యము అని చెప్పాడు. అప్పుడు పేతురు ప్రభువును ప్రక్కకు కొనిపోయి, ప్రభూ, దేవుడు దీనిని నీకు దూరము చేయునుగాక, ఇది ఎన్నటికిని నీకు సంభవింపకుండునుగాక అని వారిస్తూ ప్రభు మార్గమును అడ్డుకొనడానికి ప్రయత్నం చేశాడు. సిలువకు దూరముగా ఉండమని శోధిస్తున్నాడు. గుర్తుంచుకుందాం, ఎన్ని అడ్డంకులు వచ్చినా వాక్యం ప్రకటింపబడును. వాక్యం ఈ లోకమునకు వచ్చిన ధ్యేయాన్ని, చిత్తమును నెరవేర్చును. మనుష్యులకు సంబంధించిన భావములు దేవునికి సంబంధించినవి కావు. ప్రాపంచిక చిత్తము దేవుని చిత్తము కాదు. సైతాను ఆలోచనలు, కార్యములు ఎల్లప్పుడూ దేవునికి వ్యతిరేకమైనవిగా యుంటాయి. పేతురు వలె మనము కూడా సైతాను ఆలోచనలకు, కార్యాలకు లోనై దేవుని చిత్తాన్ని, కార్యాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. మనం చేసే ప్రతి కార్యములో దేవుని చిత్తం పైచేయిగా ఉండాలి. యేసు తన శిలువ శ్రమల మార్గాన్ని శిష్యులకు స్పష్టపరచుచున్నాడు. వారు కూడా ఇదే మార్గములో అనుసరించాలని తెలియజేయుచున్నాడు. క్రీస్తు మార్గం ప్రేమ మార్గం. ఆత్మపరిత్యాగము లేకుండా నిజమైన ప్రేమ లేదు. నన్ను అనుసరింపగోరువాడు తనను తాను పరిత్యజించుకుని తన శిలువను ఎత్తుకుని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొనచూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును ధారపోయువాడు దానిని దక్కించుకొనును. సిలువను ఎత్తుకోవడం అనగా దేవుని చిత్తాన్ని మన చిత్తముగా చేసుకోవడం, దేవుని యొక్క ఆలోచనలను మన ఆలోచనలుగా చేసుకోవడం. మన జీవితం దేవుని దానం. తిరిగి దానిని దేవునికే కానుకగా ఇచ్చువాడు సంపూర్ణ జీవితమును బహుమానముగా పొందును. ఈ లోకములో మన జీవితాన్ని సైతానుకు లోబరచిన ఎడల ధన్యజీవితాన్ని శాశ్వతముగా కోల్పోతాము. యేసును అనుసరించడం అనగా విజయాన్ని సాధించడమో హోదాను పొందడమో కాదు. శ్రమలు, మరణము, జీవితము, మహిమలోనికి నడిపించబడటం. యేసును అనుసరింపగోరువాడు ఆయనతో శ్రమలను, కష్టాలను పొందుటకు సిద్ధముగా ఉండాలి. మానవ సంబంధమైన భావాలతో ఆలోచిస్తే శ్రమలు అర్ధరహితము అని భావిస్తాము. యేసు శిష్యులు అలాగే భావించారు. మనము యేసువలే ఆలోచించడం నేర్చుకోవాలి. క్రీస్తు శిలువ అంటే క్రీస్తుని యొక్క శ్రమలు, మరణము మనలను జీవములోనికి నడిపించును. యేసును అనుసరించాలంటే మనం మూడు విషయాలు చేయాలి. ఒకటి, తనను తాను పరిత్యజించుకోవాలి. అంటే మనలను మనం సంపూర్ణముగా దేవునికి అర్పితం, అంకితం చేసుకోవాలి. దేవుడు మన సర్వం కావాలి. దేవునిపై ఆధారపడి జీవించాలి. రెండు, తన సిలువను ఎత్తుకోవాలి. అనగా క్రైస్తవ జీవితం సజీవయాగము, త్యాగమయ సేవాజీవితం. క్రీస్తు కొరకే జీవించడం, క్రీస్తు కొరకే మరణించడం. క్రీస్తును సేవించుటకు తన వ్యక్తిగత ఆశయాలను, కోరికలను వదులుకోవాలి. తన సమయాన్ని, తీరికను త్యాగం చేయాలి. దేవుడు మన నుండి ఆశించే దానిని మరియు ఇతరుల అవసరాలను నిరంతరం తెలుసుకోవాలి. క్రీస్తు కొరకు శ్రమలను, కష్టాలను, బాధలను అంగీకరించాలి. మూడు, క్రీస్తును అనుసరింపవలెను. క్రీస్తుకు సంపూర్ణ విధేయత కలిగి జీవించాలి. ఈ విధంగా ఈ లోకములో మనం యేసు ప్రవక్తలుగా, శిష్యులముగా జీవించుదాం.